Check 1 2 3. Check 1 2 3.
ఎంబ్లము కలెక్టరేట్కి వచ్చింది.
అదేవిధంగా సమ్మక్క సారలమ్మకు దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు విచ్చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం. నరేందర్ రెడ్డి గారు ముఖ్య సలహాదారులు, వారికి స్వాగతం సుస్వాగతం.
డోర్నకల్ శాసనసభ్యులు శ్రీ రామచంద్ర నాయక్ గారు స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా అమ్మవార్ల దర్శనానికి వచ్చినటువంటి అధికారులకు, ప్రతినిధులకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల revanth reddy గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ములుగు జిల్లా పూర్తి యంత్రాంగం ఇక్కడ వచ్చేటువంటి భక్తులకు అన్ని సౌలభ్యం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి వర్యుల వారి యొక్క పూర్తి సహకారంతో ఇక్కడ అన్ని కార్యక్రమాలు చక్కగా జరిగేలా చూసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసినటువంటి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా శ్రీ శిశు సంక్షేమ శాఖ మాత్యులు మరియు ఆర్డబ్ల్యూఎస్ శాఖ మాత్యులు సీతక్క గారు మరియు రామచంద్ర నాయక్ గారు, ఎన్ నరేందర్ రెడ్డి గారు, మా దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ గారు, వీరందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ అనుముల revanth reddy గారిని సాదరంగా ఆహ్వానించి సమ్మక్క దర్శనం చేయించారు.